హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మసాలా చారండి, చింతపండుతోటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఇక సమ్మర్ అయిపోతుంది కదా, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. మనకు వర్షాకాలం స్టార్ట్ అయిందంటే జలుబులు, తుమ్ములు, దగ్గులు అవుతాయి కదా. ఈ మసాలా చారు అసొంటి టైంలో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. గొంతు కాయగా బాగుంటుందండి. ఇప్పుడు మనం దీన్ని తయారు చూద్దాము. ఇప్పుడు చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానేసుకోండి. నానేసుకున్నాక ఇప్పుడు కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొద్దిగా అల్లం, ఎల్లిపాయలు, జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, వీటిని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు దాన్ని మెత్తగా పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసి పట్టుకోండి. ఇప్పుడు చింతపండుని మనం దాన్ని అంత అట్లా పిసుక్కొని దాంట్లో నుంచి మనం చింతపండు రసం అన్నది తీసుకోవాలి. అట్లా చూడండి, అట్లా తీసుకొని మనం దాన్ని ఇప్పుడు మనకు అదంతా అట్లా రెడీ అయింది కదా. పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. మీ పులుపుకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా చుతం ఆ చారుల్నే వేసుకోవాలి, చింతపండు రసంలోనే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకుందాం. మనకి చారంతా మసలాలి, అప్పుడే టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, చారంతా మనకు మసలాలే, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇదైతే మనకు గొంతు పట్టినప్పుడు, సడతులు అయినప్పుడు అయితే మంచిగా ఉపయోగపడుతుంది, అంత బాగుంటుంది. నేను పప్పు చేసిన దానికి కాంబినేషన్గా ముద్దపప్పు చారు చాలా బాగుంటుంది. ఆ చారు దేనితోటైనా కాంబినేషన్ బాగుంటుందండి. చూడండి, నేనైతే పప్పు చేసిన దీన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకొని మనం చారును చూద్దాం. చింతపండు చారు చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. చూడండి, మనకు అట్లా మరగాలి, అప్పుడే మనకు మసాలాలు అవి వేసినాం కదా, వీటి రసం అన్నది అందులోకు దిగుతుంది. చూడండి, బాగా మసలు పెట్టుకున్నాక దాన్ని ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపుకుందాం. సరిపోయిద్ది అట్లా మసిలితే. మనం అందులో వేసినవన్నీ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం పక్కకు పెట్టుకుందాం. పెట్టుకొని ఇప్పుడు పోపుకు వేరే కడాయి తీసుకొని, గిన్నె తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఒక స్పూను పోపు దినుసులు వేసుకొని, 2 ఎండుమిర్చి వేసుకొని, అట్లనే కొంచెం కరివేపాకు, ఒక 10 గల ఎల్లుల్లిపాయలతో కచ్చపచ్చ దంచేసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయలు వేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అదంతా ఫ్రై చేసుకోవాలి.
పోపు అన్నది మంచిగా వేపుకోవాలి. వేపుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోండి. మనం ఆల్రెడీ వేసినాం కదా మసలంగా. కొంచెం ఇంగువ వేసుకోండి, అర స్పూన్ దాకా వేసుకొని దాన్ని అంత ఒకసారి పోపు అంతా కలుపుకొని స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం చారు పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఇందులో అడపోసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన మసాలా అయ్యి కొంచెం వస్తుంది, అదంతా ఉంటే బాగోదు కాబట్టి అడబోసుకుందాం. మనం పెద్ద స్ట్రైనర్ తోటి అయితే మంచిగా వస్తుంది. చూడండి, పెద్ద స్ట్రైనర్ బట్టి అడ చేసుకోండి. చూడండి, మనకు అదంతా వచ్చేస్తుంది అన్నట్టు, మనకు చారు అన్నది బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా కలుపుకుంటే మనకు చారు రెడీ అండి. మనం ఇది ఏ ఫ్రై కూరలతోటి అయినా కాంబినేషన్గా చాలా బాగుంటుంది మసాలా చారు అన్నది. తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. తప్పక ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.